నెక్స్ట్ కలెక్షన్ అండి, హెవీ కాటన్, ప్యూర్ కాటన్లో ఒక మంచి డిజైన్ అయితే వచ్చింది. Boutique wear design, batik design అంటారు కదా, అసలు మంచి కలర్ కాంబినేషన్ అండ్ గ్రాండ్ పళ్ళు కూడా వస్తుంది. వీటికి పళ్ళు అనేది ఈ విధంగా గ్రాండ్గా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. ఎంత సాఫ్ట్ ఉంది తెలుసా శారీ అయితే, full soft material, heavy cotton, smooth cotton అనమాట. చాలా బాగుంటుంది కాటన్ మెటీరియల్, చాలా బాగుంటుంది. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో ఎండాకాలంలోనే కాదండి, మనకి ఏ కాలంలో అయినా కంఫర్ట్ని ఇస్తుంది కాటన్ అనేది. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. వైన్ అండ్ బ్లూ ఎంత బాగుంది చూడండి, చాక్లెట్ షేడ్ అనమాట, చాక్లెట్ చాక్లెట్ కలర్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వావ్, ప్రతిదీ చాలా బాగుందండి. మనకి ఇన్నర్ మనకి పళ్ళు కూడా గ్రాండ్గా వస్తుంది. సో ఎంత కంఫర్ట్ని ఇస్తుందో నిజంగా ఇలా పెట్టుకుంటే, ఇలా కట్టుకుంటే ఎంత కంఫర్ట్ని ఇస్తుందో అనిపిస్తుంది అనమాట. ఎంత కంఫర్ట్ అసలు. ఈ కలర్ చూడండి, ఎక్సలెంట్ కలర్ కదా. కాటన్ కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ప్యూర్ కాటన్. ఇవి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నడుస్తుంది ఈ బాటిక్ ప్రింట్స్ కాటన్. ఈ ఫ్యాబ్రిక్ బొటిక్లో ట్వెల్వ్ హండ్రెడ్ నడుస్తుంది. ఖచ్చితంగా కావాలంటే కంపేర్ చేసి చూసుకోండి, ఫ్యాబ్రిక్ కంపేర్ చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది మన దగ్గర నుంచి ఎంత రీజనబుల్ ప్రైస్ వస్తుంది అనేది. వావ్, ఎక్సలెంట్ శారీస్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Next green and orange, green with orange, bottle green with orange, excellent ఉంది. ప్రతి శారీ బాగుందండి, ఏ శారీకి ఆ శారీ చాలా చాలా బాగుంది. Next pink and blue with పళ్ళు వస్తుంది, గ్రాండ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, స్మూత్ ఉంది కాటన్, చాలా బాగుంది కాటన్. నెక్స్ట్ ప్యూర్ కాటన్లో మరో డిజైన్ అండి. సో ఇవి మనకి బొటిక్లో వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ నడుస్తున్నటువంటి కాటన్ అనమాట.
అది పక్కన పెట్టమను, ఖాళీ
అంటే కాటన్లో చాలా రకాలు ఉంటాయి కదా, అందుకోసం చెప్తున్నాను. కావాలి అంటే మీకు డౌట్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా. తీసుకున్నాక ఫ్యాబ్రిక్ పక్క పక్కన పెట్టి కూడా చెక్ చేసుకోండి. అంత మంచి కాటన్ అయితే వస్తుంది, స్మూత్ కాటన్ అండి, హెవీ కాటన్ అయితే వస్తుంది. సో హ్యాపీగా ఫీల్ అవుతారు శారీ మీ దగ్గరికి రాగానే. హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గర నుంచి బెస్ట్ ఫీడ్బ్యాక్తో మెసేజ్ టైప్ అయి మాకు వస్తుంది, అంత గ్యారంటీ ఇవ్వగలను. అంత బాగుంది, ముట్టుకుంటేనే నాకు ఆ ఫీల్ తెలుస్తుంది అనమాట ప్యూర్ కాటన్లో. అండ్ డిజైన్స్ కూడా క్లాసీ డిజైన్స్, చాలా క్లాసీ ఉన్నాయి డిజైన్స్. బట్ సింగిల్ పీసెస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయాల్సి ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది చూసారా, మీ రిమైనింగ్ వాటికి కూడా అన్నిటికీ ఈ విధంగా బ్లౌజ్ అనేది వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. సో లోపల ఉన్నాయి బ్లౌజెస్ అనేది పింక్. వావ్. సో అన్నిటికీ మనకి ఈ విధంగా పళ్ళు, గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఓ ఈ కలర్ చూడండి ఎంత బాగుంది అనేది. సో క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి కలర్ బాగుంది. హెవీ కాటన్ అండి, స్మూత్ కాటన్, స్మూత్ కాటన్, గుచ్చుకునే కాటన్స్ అలాంటివి కాదు, స్మూత్ కాటన్.
కాటన్లో కూడా డిఫరెంట్ కాటన్స్ ఉంటాయి కదా, ఇది స్మూత్ కాటన్. నెక్స్ట్ కాటన్లో క్యాట్లాగ్ పీసెస్ అండి. సో క్యాట్లాగ్ ఒక్కొక్క క్యాట్లాగ్ ఒక్కొక్కలా ఉంటుంది చూడండి. క్యాట్లాగ్ పీసెస్ కంప్లీట్ కాటన్, అన్నిటికీ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది గ్రాండ్గా. బట్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది కాబట్టి ఓపెన్ చేయలేము. సో అన్నిటికీ బ్లౌజ్ కూడా వస్తుందండి, అన్నిటికీ మనకి. సో పింక్ పళ్ళు బ్లౌజ్ అన్నిటికీ చాలా గ్రాండ్గా వస్తుంది. వావ్, క్యాట్లాగ్ కాటన్ అనమాట. ఇది మనకి క్యాట్లాగ్స్ ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. సో క్యాట్లాగ్స్ బొటిక్స్లో ఎక్కువగా ఇలాంటివి సేల్ చేస్తారు, ప్రైస్ ఎంతైనా పెట్టుకుంటారనమాట చక్కగా. అసలు చూడండి ఎంత బాగుందో డిజైన్ అనేది, సూపర్గా ఉంది కదా. కాటన్ వావ్, మంచి డిజైన్స్ ఉన్నాయి. కాటనే అసలు డిఫరెంట్గా కాటన్ లా లేదు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఎంత బాగుంది. కొంచెం ఫాస్ట్గా చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. హెవీ కాటన్, అసలు కాటన్ అసలు మీరు ఈ విధంగా వంక పెట్టడానికి కూడా మీకు ఛాన్స్ ఉండదు, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అనేది, చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీ దగ్గర నుంచి వచ్చాక బెస్ట్ ఫీడ్బ్యాకే మెసేజ్ టైప్ మా దగ్గరికి వస్తుంది చూడండి, ఎంత బాగుంది కాటన్. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కలర్ కాంబినేషన్ బాగుంది కదా. పళ్ళు కూడా మనకి పీకాక్ బ్లూ కలర్లో వస్తుంది కాబట్టి వేసి కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. యాక్చువల్గా ఓపెన్ చేస్తేనే ఈ సారీ లుక్ అయినా తెలుస్తుంది, బట్ కాటన్ కదా ఓపెన్ చేయడం కొంచెం కష్టం.